నా నమస్తేనా.
నమస్తే అండి.
నా మీ పేరు?
నాగేంద్ర అండి.
నాగేంద్ర. ఏ ఊరునా?
పెంచలపాడు.
పెంచలపాడు. మిరప ఎన్ని ఎకరాలనా?
ఎనిమిది ఎకరాలు పెట్టినామండి.
ఎనిమిది ఎకరాలు. ఏ రకంనా?
ఇది డబ్బీ బ్యాడిగి.
డబ్బీ బ్యాడిగి. ఏ కంపెనీ మందు కొట్టినారనా?
నిర్వేద అగ్రిటెక్ డాక్టర్ ఫ్లై.
డాక్టర్ ఫ్లై కొట్టారు.
అది
నిర్వేద అగ్రోటెక్ వారిది డాక్టర్ ఫ్లై కొట్టారు.
కొట్టామండి.
అది కొట్టిన తర్వాత దాని పనితనం ఎలా ఉందన్న?
ఇది చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి బింగి, నల్లి, పూతలో పురుగు, కాపు సెట్టింగ్ అయిందండి బాగా. బాగా బాగా కాపు సెట్ అయిందండి, పర్వాలేదు.
కాప్ కాప్ బాగా సెట్ అయింది. పర్వాలేదు. మీకు ఇంకా ఏమేమి పోయింది?
ఏం బాగా మాకైతే పర్వాలేదు, బాగా కనపడిందండి.
బాగా కనబడింది.
బాగా కనపడింది, పర్వాలేదు.
ఇప్పుడు ఏమన్నా కనబడుతుందా?
ఏ బాగా చెట్టు చూడండి, చేను బాగా చూడండి. కొట్టిన దీన్ని కొట్టిన తర్వాత
ఎన్ని రోజులు అయిందన్న ఇది కొట్టి?
ఇది కొట్టేసి ఆరు రోజులు అయింది అంతే.
ఆరు రోజులైంది.
ఆరు రోజులకే కంట్రోల్ అయింది.
ఆరు రోజులు బాగా కంట్రోల్ అయింది.
నాకైతే బాగా కనపడిందండి.
మీకైతే బాగా కనబడింది. మీకు పూతలో ఏమన్నా నల్లి కనబడుతుందా?
పూతలో కూడా కనపడలేదు, అంతకే ముందు ఉండేది కానీ ఇప్పుడైతే కనపడలేదు.
కనబడలేదు.
ఇది కొట్టిన తర్వాత
నా పూతలో ఏమన్నా కనబడుతున్నాయన్నా?
ఏం లేదు, చూడండి ఇక, చూడండి ఇక, మీరే చూడండి ఇక, చూడండి ఇది చూడండి మీరే చూడండి, నీట్గా ఉంది చూడండి.
ఒక్కడు కూడా లేవు. బాగా నీట్గా ఉంది.
ముడత కూడా చూడండి ఇక, చూడండి
ముడత కూడా బాగా కంట్రోల్ అయింది.
చూడండి,
కొత్త ఆకులు బాగా నీట్గా వస్తున్నాయి.
నీట్గా వస్తున్నాయి. మేము కొట్టి ఐదు రోజులు అయింది కదా, ఆరో రోజు రన్నింగ్ అయింది. నాకైతే పర్వాలేదు,
ఇది కొట్టిన తర్వాత మీరు బాగా సాటిస్ఫాక్షన్గా ఉన్నారా? అంటే హ్యాపీనా?
నాకేం హ్యాపీ, పర్వాలేదు.
హ్యాపీ. మిగతా రైతులకు కూడా చెప్తారన్నా?
చెప్తాను పా, నా వీళ్ళందరూ మా అనుకూలం బట్టి పోతుంటుంది అంతే.
సరేనా, ఉంటానా?
ఓకే.